గత ప్రభుత్వం ఏకంగా 19,000 ఎకరాల్లో ప్రతిపాదించిన ముచ్చర్ల ఫార్మాసిటీ పీడ వీడనుంది. కాలుష్యం బారిన పడితే తమ గతి ఏం కావాలన్న లక్షలాది మందికి సమాధానం దొరికింది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టు స్థానంలో కొత్తవి రానున్నాయి. ఆ స్థానంలో కాలుష్యకారక నిర్ణయాలు రద్దయ్యాయి. అవే భూముల్లో ఆరోగ్యకరమైన ప్రాజెక్టులను చేపట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఇప్పుడు ముచ్చర్లను ఫోర్త్ సిటీగా రూపొందించాలని నిర్ణయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే మన ఫ్యూచర్ సిటీ అవుతోందని సీఎం రేవంత్ రెడ్డి బుధవారం అసెంబ్లీలో ప్రకటించారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఇన్నాళ్లుగా తమ పొలాలు, ఊర్లు ఏమవుతాయో అని భయపడిన మహేశ్వరం, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాల ప్రజలకు ఉపశమనం లభించింది. ఎల్బీ నగర్లో 30 ఎకరాల్లో సిరీస్ కంపెనీ సృష్టించిన భయోత్పాతాన్ని సీఎం ప్రస్తావించారు. అలాంటిది ఇంత పెద్ద ఫార్మాసిటీతో ఉత్పన్నమయ్యే కాలుష్యానికి ఎంతమంది బలవుతారన్న ప్రశ్నకు సమాధానంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులను తెర మీదకు తీసుకొచ్చింది. ఫార్మా రంగంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, వైద్యం, క్రీడలు, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వాటికి ప్రాధాన్యత కల్పించింది. ఫార్మా కంపెనీల స్థానంలో వీటిని ఏర్పాటు చేసేందుకు భూములను కేటాయిస్తామని ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసింది. ఫార్మాసిటీ భూములను తిరిగి రైతులకు ఇచ్చేయాలన్న కేటీఆర్ డిమాండ్కు ధీటైన జవాబిచ్చారు. రైతులను రెచ్చగొట్టేందుకు ఈ ప్రస్తావన చేస్తున్నారని, ఈ క్రమంలోనే అక్కడ భూముల్లో ప్రభుత్వం ఏమేం చేయబోతుందో వివరించారు. లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు లభించేలా చర్యలకు వ్యూహరచన చేశారు. ముచ్చర్లలో ఫార్మాసిటీ ప్రాజెక్టు చెంత నివాస ప్రాంతాలంటే అందరూ భయపడ్డారు. కళ్ల ముందే అనేక ఫార్మా కంపెనీలు ఉన్న చోట ఎలాంటి కాలుష్యం వెదజల్లుతున్నాయో చూశారు. దాని స్థానంలో హెల్దీ ప్రాజెక్టుల రూపకల్పనతో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కల్వకుర్తి నియోజకవర్గాల్లోని కొంత ఏరియా రూపురేఖలే మారిపోనున్నాయి. ఏఐ, హెల్త్ టూరిజం, స్కిల్ యూనివర్సిటీలు, స్టేడియంలతో కందుకూరు, మహేశ్వరం, కడ్తాల, ఆమనగల్లు, యాచారం, ఇబ్రహీంపట్నం మండలాల్లోని భూముల ధరలకు రెక్కలొస్తాయని అంచనా. ఇక్కడి ఫోర్త్ సిటీ నిర్మాణం రూపుదాలిస్తే మరిన్ని లేఅవుట్లు, టౌన్షిప్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఏర్పాటు కానున్నాయి. ఔటర్ రింగ్ రోడ్డుకి, రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యన ఉండే ఈ ప్రాంతం మీద ఇప్పటికే అనేక కంపెనీలు పెట్టుబడులు పెట్టాయి. వేలాది ఎకరాలు కొని డెవలప్మెంట్కు సిద్ధంగా ఉంచుకున్నాయి. రోడ్డు రవాణా వ్యవస్థ మరింత మెరుగుపడనుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ హైవేలకు అనుసంధానంగా కందుకూరు, యాచారం మండలాల పరిధిలోని గ్రామాలకు కూడా 4 లైన్ల రోడ్లు వస్తాయి.
మొట్టమొదట ఎక్కడైనా అభివృద్ధి జరగాలన్నా, నగరం నిర్మాణం జరగాలన్నా వాళ్ళకి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించి వైద్యానికి సంబంధించిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఇవాళ ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నది పిల్లల చదువుల కోసం పాఠశాల, అదేవిధంగా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని, అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాలు 2 ఎకరాల మీకు ప్రాథమిక వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వ వైద్యశాల ఒక ఎకరంలో ఇవాళ కొన్ని కోట్ల రూపాయలతోని ఈడ పనులు ప్రారంభించుకున్నాం. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి దాదాపుగా 57 ఎకరాలతోని దాదాపుగా 150 కోట్ల రూపాయలతోని ఇవాళ శిక్షణ ఇవ్వడానికి నిరుద్యోగ యువకులకి ఇవాళ పనులను ప్రారంభించుకున్నాం. స్కిల్ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా. హైదరాబాద్ నగరాన్ని నవాబులు కట్టి ఉండొచ్చు, సికింద్రాబాద్ నగరాన్ని బ్రిటిషర్తో పాటు చాలా మంది అభివృద్ధి చేసి ఉండొచ్చు, సైబరాబాద్ నగరాన్ని చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు నిర్మించి ఉండొచ్చు. ఇవాళ 3 నగరాలు వాళ్ళు నిర్మిస్తే ఫోర్త్ సిటీ ఇవాళ బాగరి కంచెను ఫ్యూచర్ సిటీగా మార్చబోతుంది. ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులతోటి న్యూయార్క్ నగరానికంటే అధునాతమైన నగరాన్ని ఇక్కడ నిర్మించి చూపిస్తాం. రేపు భవిష్యత్తులో ఈ దేశంలో విదేశాల నుంచి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఇక్కడ హెల్త్ టూరిజం హబ్ని చేస్తాం, స్పోర్ట్స్ టూరిజం హబ్ని చేస్తాం, స్పోర్ట్స్ ఈడ స్టేడియంలు తీసుకొస్తాం, ఈడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ను యూనివర్సిటీలను తీసుకొస్తాం, ఈడ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలను తీసుకొచ్చి వాటి వ్యాపారాలను ఇక్కడ చేపిస్తాం. ఇక్కడ ప్రతిదీ డెవలప్ చేస్తాం. మన ఈ ముచ్చర్ల ప్రాంత భూమి కానుకొని కడ్తాలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఆమంగల్ కడ్తాల ప్రాంతంలో ఉన్న వేలాది ఎకరాల ఫారెస్ట్ ఏదైతుందో అర్బన్ ఫారెస్ట్ కింద డెవలప్ చేసి నైట్ సఫారీని కూడా అందులో డెవలప్ చేస్తాం. పర్యాటకులు ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి చూసే విధంగా చేస్తాం. భూమి పోయిన పేదలకు కూడా నేను మాట ఇస్తున్నా, మీ బాగు కోసం, మీ మేలు కోసం, మీ లబ్ధి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మిమ్మల్ని 100కి 100% ఆదుకుంటుంది. మీ ఇళ్లలో ఉన్న యువకులకు శిక్షణ ఇప్పించి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది, ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది అని నేను చెప్పదలుచుకున్నా.